శుక్లాం వరదరం విష్ణుం శశవర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే ఆధ్యాత్మిక మిత్రులారా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలోని వాస్తు పదం అనేటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం మీ యోగానంద శర్మ శ్రీపీఠము రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం న్యూ నల్లకుంట శివం రోడ్ హైదరాబాద్ అండ్ గోల్డెన్ టెంపుల్ ఆపోజిట్ హైదరాబాద్ అండ్ చెన్నై ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ త్రిపుల్ సెవెన్ సిన్స్ నైన్టీన్ నైంటీ రీచ్ యువర్ డెస్టినేషన్ ఆధ్యాత్మిక మిత్రులారా క్రితం ఎపిసోడ్లో వాస్తు గురించి కొంత తెలుసుకున్నాం ఈరోజు ఈ ఎపిసోడ్లో వివిధ రకములైనటువంటి స్థలములు అనగా మనకి పదహారు రకాలైనటువంటి స్థలాలు ఉన్నాయి అయతమని చక్రమని పూర్ణమని డమరుకాకారమని శూర్పాకారమని ఇలా పదహారు షోడశం భూలక్షణం షోడశం అంటే పదహారు ఈ పదహారు రకాలైనటువంటి భూముల్లో కొన్ని విశేషమైనటువంటి దోషములను కలగజేసేవిగా కొన్ని విశేషమైనటువంటి ఫలితములను అనుకూలంగా కలగజేసేవిగా ఉంటాయి అవేమిటో ముందు తెలుసుకుందాం మొదటిది అయతాకార భూమి అంటారు దీన్ని అయతం సర్వసిద్ధి అని అయతము అంటే దీర్ఘ చతురస్రం ఉదాహరణకి ఇది ఒక ముప్పై అడుగులు ఉన్నదనుకుందాం ఇటు నుంచి ఇటు ముప్పై ఇటు నుంచి ఇటు ముప్పై ఉండి ఇది నలభయో యాభయో అరవయో నిలువు ఉన్నదనుకోండి దేన్ని చతురస్రము అంటారు ఇది అయతం సర్వ సిద్ధి అయతాకార భూమి అనేక రకములైనటువంటి ఉపయోగాలను కలగజేస్తుంది అని కుటుంబం ప్రశాంతత ఆరోగ్యం ఐశ్వర్యం మొదలైనటువంటివన్నీ ఇవాళ రేపు ఈ వేస్తున్నటువంటి అనేక వెంచర్సులో ఈ అయతాకార భూములే నైంటీ పర్సెంట్ ఉంటాయి అది ముప్పై ఏంటు యాభై ఎండి నలభై ఇంటూ అరవై ఉన్నదండి ఇరవై ఏడు ఇంటూ ముప్పై ఏడు ఉన్నదండి ఈ రకంగా మనం వింటూ ఉంటాం అవన్నీ కూడా అయితాకార భూములే చూడండి దాదాపుగా ఒక వెంచర్ వేసిన తర్వాత ఇవన్నీ అయ్యితాకార భూములు అక్కడ లభిస్తున్న కారణం చేత ఆ వెంచరు చాలా తొందరలో పురోభివృద్ధి చెందటం పెద్ద పేరు రావటం అదో పెద్ద సొసైటీ లాగా అదొక పెద్ద వెంచర్ లాగా పేరు ప్రఖ్యాతులు రావటం అందులో సెక్యూరిటీ లభిస్తూ ఉండటం అందులోనే ఇల్లు వాకిళ్ళు కట్టుకొని ప్రశాంతంగా జీవనం చేస్తూ ఉండటం ఇత్యాదులు మనం అధిక భాగం చూస్తున్నాం కారణం ఏమిటి అంటే అయతం సర్వసిద్ధి స్యాత్ దీన్ని ఒక్కరవ మార్పు చేస్తే ఈ అయతాన్ని ఒక్కరవ తీసేసి దీన్ని ఇలా చేస్తే అంటే ముప్పై ఇంటూ ముప్పై కావచ్చు లేకపోతే నలభై ఇంటూ నలభై కావచ్చు ఇరవై ఇంటూ ఇరవై కావచ్చు చతురస్రాకార భూమి అంటారు చతురస్రం ధనం ధనముచ్చేత్ అని చతురస్రాకారం ఈ చతురస్రాకార భూమి ధనాన్ని సుఖ సంపదల్ని సౌఖ్యాన్ని కలగజేస్తుంది ఇల్లు కరెక్ట్గా సమపాళలో ఉండి అంటే కేవలం స్థలం ఒక్కటి అలా ఉంటే సరిపోదండి దానికి తగినటువంటి నిర్మాణం లోపల లేకుండా జరగాలి చాలామంది కస్టమర్స్ వస్తారు వాళ్ళు చెప్తూ ఉంటారు గురుగారు మేము హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగానే బలానా సిద్ధాంతి గారి చూపించి కట్టామండి కట్టిన తర్వాత చూపించాం కట్టేటప్పుడు చూపించాం మధ్య మధ్యలో ఏదో ఇబ్బందులు వస్తుంటే వేరే వేరే వాళ్ళు ఎవరో వచ్చి కూడా చూశారు మీకేం వాస్తు దోషాలు లేరు అన్నారు నైంటీ నైన్ పర్సెంట్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది ఇంటి నిర్మాణంలో తొంభై తొమ్మిది శాతం ఇవాళ తొంభై తొమ్మిది కాదు నూటికి నూరు శాతం ఒక లోపం ఉంటుంది దాన్ని జలవేధ అంటారు ఇవాళ అపార్ట్మెంట్ సంస్కృతి బాగా పెరిగిపోయింది మనం ఏదో ఒక అపార్ట్మెంటు తీసుకుంటాం అందులో ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది ఇంటి మొత్తానికి వాటర్ ఫ్లో ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఆగ్నేయంలో ఈశాన్యానికే పెట్టాం కదండి శింకు అంటాడు ఇంటికి ఆగ్నేయం ఆగ్నేయంలో సంపు ఉంది అక్కడే నీళ్లు పట్టుకుంటాం అక్కడే ఆగ్వా గార్డు లేకపోతే వాటర్ ఫిల్టర్ బిగించుకుంటాం ఆ ట్యాప్లో నుంచే వాటర్ అందులోకి వెళ్తుంది అక్కడే పట్టుకుంటాం అక్కడే తాగుతాం అక్కడే అంట్లు దొంగకుంటాం అక్కడే నీళ్లు పట్టుకుంటాం అక్కడే వంటకు కావలసిన నీళ్లు పట్టుకుంటాం ఆ అన్నీ కడుగుతాం కిచెన్ వరకు ఆగ్నేయం ఓకే వాటరు మరి అపార్ట్మెంట్లో ఈశాన్యంలో ఎంట్రన్స్ ఇచ్చి ఈశాన్యంలోనే వాటర్ పెట్టి అక్కడ పట్టుకొని మళ్ళీ కిచెన్ వరకు మోసుకుంటూ వెళ్ళి జరగదు కదా అపార్ట్మెంట్స్లో ఇవాళ ఇండిపెండెంట్ హౌసుల్లో కూడా అలాగే చేసుకోవటం జరుగుతూ ఉన్నది బయటకు వచ్చి బొకెట్లలో నీళ్లు పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్తున్న వాళ్ళు ఇవాళ రేపు ఎవరున్నారు అసలు వాస్తుని గనక మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఆలోచన చేస్తే అదే ఒక ఆరోగ్యాన్ని కలగజేసే జిమ్ వంట చేయటం ఒకచోట ఉండేది నీళ్లు పట్టుకుంటాం ఒకచోట ఉండేది టాయిలెట్ వాయవ్యంలో ఉండేది నాలుగు మొక్కల్లో ఈజీగా గుర్తుపెట్టుకుంటే వాస్తండి గుంట మంట పంట పెంట గుంట అంటే ఈశాన్యం వాటరు వాటర్ ఈశాన్యంలో ఉంటే మంట ఆగ్నేయం కిచెను ఆగ్నేయంలో కిచెను ఆగ్నేయంలో కిచెన్ ఉంటే పంట స్థానం నైరుతి బా బెడ్రూమ్ వాయవ్యంలో టాయిలెట్ ఇవాళ సర్వరోగాలకి కారణం అటాచ్డ్ టాయిలెట్స్ ఉండటమే ఆ టాయిలెట్ వాడిన తర్వాత ఎంత దారుణమైనటువంటి బ్యాక్టీరియా అందులో ఫామ్ అవుతుంది అదే బెడ్రూములో అటాచ్డ్ పెట్టుకుంటున్నారు బయటికి రాకుండా అంటే మనిషి ఒక నాలుగు అడుగులు కూడా కదిలే పరిస్థితి లేకుండా ఏర్పాట్లు చేసుకుంటున్నాం అదే వెళ్ళి బట్టలు ఉతుక్కోవటం చూడండి పాత ఇళ్లలో ఈశాన్యంలో ఇక్కడ పంపు ఉంటే దాని దానికి కొద్దిగా అవతలగా ఓ మూడు నాలుగు అడుగులు అవతలగా సాకిరే బండ ఉండేది ఈ పంపు దగ్గర నీళ్లు కొట్టుకొని ఈ బండ మీద బట్టలు ఉతుక్కుండేవాళ్ళు మనం ఇళ్లల్లో చేసే ప్రతి పని శరీరంలోని ఏ ఏ అవయవములు కదులుతున్నాయో ఒక్క సెకండ్ అర్థం చేసుకుని కనుక ఆ పని చేస్తే అర్థమైపోతుంది మనకి అది ఎంత పెద్ద జిమ్మో ఎంత పెద్ద వ్యాయామశాలో ఇల్లు అలాగే ఇక్కడ ఆగ్నేయంలో వంట చేసుకుని ఎక్కడో దొడ్లోకి తీసుకుపోయి ఉత్తరం వేపో లేకపోతే దక్షిణం వేపో తూర్పు వేపు ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడో ఈ వా అవుట్ పెట్టేవాడు ఈ అంటు దోముకుంటానికి బట్టలు ఉతకటానికి అంట్లు దోముకుంటానికి అలాగే ఇంటి బయట ఇంటి కాంపౌండ్ లోపల బయట వేపుకో లేకపోతే ఇంకెక్కడోనో ఆ టాయిలెట్స్ ఉండేవి టాయిలెట్కి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళటం టాయిలెట్కి వెళ్ళాలంటే నడిచి వెళ్ళటం కిచెన్లోకి వెళ్ళటం నీళ్ళు పట్టుకుంటానికి నడిచి వెళ్ళటం అంట్లు దోముకుంటానికి నడిచి వెళ్ళటం ఇలా ప్రతి పని చేస్తూ ఉండటం ద్వారా శరీరంలోని ప్రతి అవయవములు పటిష్టపడి శతాధిక ఆయుధాయం సంపూర్ణ ఆరోగ్యం ఆ వ్యక్తులు గతంలో పొందారు ఇవాళ బట్టలు వేయటానికి ఒక్క వేలు మాత్రమే ఉపయోగిస్తున్నాం వాషింగ్ మిషన్ పిండి రొబ్బటానికి స్విచ్ వేయటానికి ఒక్క వేలు మాత్రమే ఉపయోగిస్తున్నాం గ్రైండరు అలాగే అన్నం వండటానికి ఒక్క స్విచ్ మాత్రమే ఒక వేలు పనిచేస్తున్నది ఆ వేలు పెట్టడం అలవాటైన కారణం చేత ప్రతి ఒక్కడిని కూడా ఇలా మాట్లాడేటువంటి మెంటాలిటీ మానవుడికి అర్థమయ్యే అలవాటైపోయింది ఎంత అద్భుతమైన వాస్తులో ఎంత అద్భుతమైనటువంటి సైన్స్ దాగి ఉన్నదో చూడండి చతురస్రం ధనముచ్యతే ఈ చతురస్రాకారం విశేషమైనటువంటి ధనములను చేకూరుస్తుంది అయతం సర్వసిద్ధి సార్ చతురస్రం ధనముచ్యతే ఇక మూడవది వృత్తాకారం వృత్తే బుద్ధి వృద్ధి సార్ అని వాస్తు ప్రమాణం వృత్తి వృత్తి బుద్ధిష్యాత్ వృత్తం అంటే సున్నా సున్నా ఆకారంలో ఉన్నదానికి మీరు ఎలా ఇల్లు కట్టినా వాస్తుదోషం రాదు గతంలో ఇళ్లల్లో దోషాలు ఉంటే ఆగ్నేయంలో గుండ్రంగా వేసే వేయమని చెప్పేవాడు ఆ గుండ్రపాటి ఇల్లు తీసుకెళ్ళి ఆగ్నేయంలో పడేసేవాళ్ళు ఈ గుండ్రంగా ఉన్నప్పుడు ఇది తూర్పు ఇది పడమట ఇది ఈశాన్యం ఇది ఆగ్నేయం అని చెప్పటానికి లేదు ఈశాన్యం కట్టయింది లేకపోతే ఆగ్నేయం పెరిగింది ఆగ్నేయం అయింది అనటానికి లేదు అయితే ఇంకొకటి ఇలా వృత్తాకారంలో ఉన్నప్పుడు నిర్మాణం చతురస్రాకారంలో చేసుకోకూడదు నిర్మాణం కూడా వృత్తాకారంలోనే చెయ్యాలి అంతేగాని స్థలం వృత్తాకారంలో ఉన్నది కదా అని చతురస్రాకారంలో కనుక గృహ నిర్మాణం చేస్తే చాలా ఇబ్బందులు ఎదురుపడతాయి నాలుగు దిక్కులు మూసుపోతాయి ఇది తూర్పు అనుకుందాం ఉదాహరణకి ఇది తూర్పు అనుకున్నప్పుడు ఇది తూర్పు పడమరలు ఉత్తర దక్షిణ అనేటప్పుడు ఈశాన్య ఆగ్నేయాలు నైరుతి వాయవ్యాలు అవుతున్నాయి దీంట్లో కనుక చతురస్రాకారంగా కనుక నిర్మాణం చేసేటట్లయితే గృహం చతురస్రంలో చేసినప్పుడు ఏమవుతున్నది ఈశాన్యం మూసుబోతోంది ఆగ్నేయ నైరుతి వాయవ్యాలు మూసుపోతున్నాయి నాలుగు విధిక్కులు మూసుపోతాయి అందుకని దీంట్లో ఇలా వృత్తాకారంలో భూమి ఉన్నప్పుడు ఈ వృత్తాకారంలోనే నిర్మాణం చేసినప్పుడు ఈశాన్య ఆగ్నేయ నైరుతి వాయువ్యాలు ఉత్తర దక్షిణ తూర్పు పశ్చిమాలు నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది దిక్కులు సమభాగములలో ఉంటాయి ఇటు నుంచి ఇటు అంత ఉందో ఇటు నుంచి ఇటు అంతే ఉంది ఇలాగే అంతే ఉంది ఇలాగే అంతే ఉంది అంటే నాలుగు విదిక్కులు చెడిపోవట్లేదు నాలుగు దిక్కులు చెడిపోవట్లేదు వృత్తే బుద్ధి అని ఇక నాలుగవ స్థలం గురించి తెలుసుకుందాం దీన్ని భద్రాకార స్థలం అంటారు భద్రం భద్రాసనే అని ఈ భద్రాకార భూమి భద్రా భద్రం భద్రాసనే భద్రాన్ని కలగజేస్తుంది అంటే సెక్యూరిటీ రక్షణ పదిలంగా పదిలపరచుకోవటం పదిలంగా ఉండటం దీన్ని భద్రము అంటారు పదిలము అంటే జాగ్రత్తగా దాయబడిన జాగ్రత్తగా రక్షణ పొందగలిగిన జాగ్రత్తగా సంపాదించిన ధనం నిలబెట్టుకోగలిగిన జాగ్రత్తగా చదివిన చదువు సంస్కారవంతమై రక్షణనిచ్చుట బిడ్డలు కలిగారు రక్షణ పుత్తర పౌత్ర ప్రపౌత్రులు కలిగారు రక్షణ అది భద్రం అంటే ప్రతి పనికి సెక్యూరిటీ ఆ సెక్యూరిటీని కలగజేసేటువంటిది భద్రాసనం అంటారు భద్రం భద్రం ఇచ్చతే భద్రం భద్రశ్యాత్ ఇది భద్రాకార భూమి నాలుగవది అయిపోయింది ఇక ఐదవ దాని గురించి తెలుసుకుందాం చక్రాకార భూమి అంటారు ఈ చక్రాకార భూమి కనుక ఉంటే అనగా ఇదొక ముప్పై ఉండి తూర్పు పడమరులు ముప్పై ఉండి ఉత్తర దక్షిణాలు నలభై ఉండి ఇటు స్క్వేరు కాకుండా దీర్ఘచతురస్రం కాకుండా ఇటు కట్టుండి ఈశాన్య ఆగ్నేయాలు కట్టుండి నైరుతి వాయువ్యాలు కట్టుండి ఈ కార్నర్స్ ఏర్పడితే చక్రాకార భూమి అంటారు చక్కరే దారిద్ర్యమిాహు చక్రాకార భూమిలో గనక ఉండేటట్టయితే దరిద్రములు అనబడేటువంటి ఆత్పాదింపబడతాయి ఎంత కష్టపడ్డా లేకపోవటం ఎంత సుఖించినా ఎంత శ్రమించినా ప్రయోజనం లేకపోవటం దీన్నప్పుడు ఏం చేయాలి అవకాశాన్ని బట్టి దీర్ఘచతురస్రంగానో సమచతురస్రంగానో ఈ ఉన్నటువంటి స్థలాన్ని కట్ చేసుకుని వదిలేయాలి ఈ పెరిగినటువంటి చక్రాకార కోణములను గనక కట్ చేస్తే మీకు అయితాకార భూమి కిందో చతురస్రాకార భూమి కిందో ఇంకా కొద్దిగా మార్పులు చేసుకోవాలంటే దాన్ని భద్రాకాశ భద్రాసనాకారంగా కూడా మార్చుకోవటానికో అవకాశాలు ఉంటాయి కనుక చక్రే వృత్తంగా మార్చడానికి వృత్తాకారంగా దేన్నైనా మార్చుకోవచ్చు కానీ వృత్తాకారంగా మారిస్తే ఏంటంటే అది పెద్ద సైట్ ఉంటే తప్ప సామాన్యంగా వృత్తాకారం కింద మార్చడానికి అవకాశాలు ఉండవు దీన్ని ఇలా చేస్తే ఇదిగో ఈ పెరిగిందంతా పోతుంది ఈ స్థలం అంతా పోతుంది అది పెద్ద భూమి కనుక ఉంటే దాన్ని చెరగొట్టేట వృత్తాకారం కింద మార్చుకుంటానికి ఉంటుంది సామాన్యంగా అయితే వృత్తాకారం కింద మార్చడానికి ఉండదు చతురస్రాకార భూమి కింద దీర్ఘ చతురస్రాకార భూమి కిందో మార్చుకుంటానికి అవకాశాలు పటిష్టంగా ఉంటాయి ఇక తర్వాత విషమ బాహుస్థలం అంటారు దీన్ని విషమ బాహుస్థలము అంటారు విషమే శోక లక్షణం ఈ విషమ బాహుస్థలాన్ని శోక లక్షణం అంటారు చాలా భాగం ఇలాంటివి గమనిస్తూ ఉంటే మనం చిన్న చిన్న షాపులుగా వేసినవి ఇక్కడ షాపులుగా వేసి ఇళ్ళులాగా వేసి ఈ రకంగా ఉంటాయి ఇది వేరే వాళ్ళది ఉంటుంది మనం ఈ లోపలికి వస్తే ఈ సందులాగా లోపలే సందులాగా పెరుగుతుంది విషమ పాహుస్థలం కొన్ని కొన్ని చోట్ల చూశాను నేను ఇక్కడ దేవాలయాలు ఉండటం ఈ దేవాలయం పక్కన వచ్చి అంటే వీళ్ళ పూర్వీకులు దేవాలయానికి ఇచ్చారు ఒక వెయ్యి గజాల సైట్లో ఈ మూల ఒక వంద గజాలు నీకు ఇచ్చాను తీసుకొని గుడి కట్టుకోబోయాలి వాడకడో చిన్న లాగా కట్టుకున్నాడు ఇదంతా పోతుందేమో అని భయం వేసి ఈ రకంగా ఈ గుడి కాంపౌండ్ వాళ్ళని వదిలిపెట్టి ఈ రకంగా పెంచుకుని కట్టినటువంటి నిర్మాణాలు ఉంటాయి విషమ బాగు స్థలం అంటారు దాన్ని విషమే శోక లక్షణం ఇరవై నాలుగు గంటల ఇంట్లో శోకాలు అంటే ఏడుపులు అరెస్టు పర్వాలు లేకపోతే మనుషులు పుట్టినటువంటి వాళ్ళు పోవటాలు చేతికి అందొచ్చిన వాడు పోవటాలు లేకపోతే ఉన్నటువంటి ధనం పోవటం ద్వారా ఇతరులకు మంచి చేద్దామన్న ఉద్దేశంతో హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో ఇస్తే వాడిని ఎత్తిని టోపి పెడితే ఏడవటానికి ఏ కారణములు ఉంటాయో అవన్నీ కూడానండి విషమే శోక మిథ్యాహు విషమే శోక లక్షణం ఈరోజు మనం చక్రాకార వృత్తాకార భద్రాసనాకార చతురస్రాకార అయతాకార విషమబాహు ఆరు రకాలైనటువంటి భూముల గురించి తెలుసుకుందాం రేపటి రోజున అవకాశం ఉన్నీ తెలుసుకుందాం ముందు పదహారు రకములైనటువంటి స్థలములు వాటి లక్షణాలు తెలుసుకున్న తర్వాత ఇక తక్కిన దీర్ఘమైనటువంటి సుదీర్ఘమైనటువంటి కార్యక్రమంలోకి ఎంటర్ అవుతాం అంతవరకు చలవు మీ మీ గృహవాస్తులు కూడా వచ్చి పరిశీలన చేయాలన్నా కొత్త ప్లాన్స్ కావాలన్నా ఉన్న దోషములు ఉంటే చేర్పులు మార్పులు చేసుకోవాలన్నా సంపూర్ణంగా తెలియచేసేటువంటి సంస్థ శ్రీపీఠమూరు రుద్రాక్ష సారా అండ్ నవరత్న ఎంపోరియం న్యూ నల్లకుంట శివం రోడ్ హైదరాబాద్ గోల్డెన్ టెంపుల్ ఆపోజిట్ మణికొండ హైదరాబాద్ అండ్ చెన్నై ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ త్రిబుల్ సెవెన్ సిన్స్ నైన్టీన్ నైంటీ రీచ్ యువర్ డెస్టినేషన్ జై గురుదత్త